ప్రముఖ ఛానల్ స్టార్ మాలో రాత్రి ఎనిమిది గంటలకి ప్రసారమవుతున్న సీరియల్ కార్తీక దీపం ఇది నవవసంతం. ఫస్ట్ సీజన్ సూపర్ హిట్ అవ్వడంతో ఈ సెకండ్ సీజన్ మీద కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ సీరియల్లో కూడా దీపాగా ప్రేమి విశ్వనాథ్, కార్తిక్గా నిరుపం పరిటాలనే నటిస్తున్నారు. ఇద్దరు చక్కని నటనతో ప్రేక్షకుల్ని మెప్పిస్తున్నారని చెప్పాలి. అయితే ప్రేమికి తెలుగులో ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మలయాళీ అయినప్పటికీ కార్తీక దీపంలో వంటలక్కగా తన అద్భుతమైన నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు ప్రేమి. అయితే ప్రేమికి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు వినీత్ భట్. ఆయన కేరళలో ఒక పెద్ద ఆస్ట్రాలజర్, అలాగే మూవీ ప్రొడ్యూసర్ కూడా. అయితే ఇంతకాలం ఆమెకి పిల్లలు లేరనుకున్నారంతా. కానీ ప్రేమికి ఒక కొడుకున్నారు. తన పేరు మనుజిత్. ఈ విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. రీసెంట్గా ఆమె తన కొడుకుతో ఒక బ్యూటిఫుల్ వీడియోని షేర్ చేశారు. ఈ వీడియో చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారనే చెప్పాలి. ప్రేమి ఫ్యాన్స్ మీకు ఇంత పెద్ద కొడుకున్నాడా అంటూ షాక్ అవుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఆమె షేర్ చేసిన ఆ వీడియో ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. ఆ బ్యూటిఫుల్ వీడియోని మీరు చూసేయండి.